Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే వాళ్ళ ఇంట్లో డిజైన్స్ గీస్తూనే ఉంటుంది. ఇంతలో కనకం వచ్చి, అమ్మ కావ్య, ఆఫీస్కి లేట్ అయింది కదే, నువ్వింకా డిజైన్స్ గీస్తూ కూర్చున్నావు అని అడగడంతో దానికి కావ్య, అయిపోయిందమ్మా, లాస్ట్ ఇది కొంచెం కంప్లీట్ చేస్తే డిజైన్ పూర్తవుతుంది, ఒక్కసారి చూడు అని చెప్పి ఇక కావ్య తాను వేసిన డిజైన్స్ని కనకానికి చూపిస్తుంది. కనకం, వాటి గురించి నాకేం తెలుసమ్మా, ముందు ఈ టిఫిన్ తిను అని చెప్పి ఇక టిఫిన్ పెడుతూ ఉంటే దానికి కావ్య, అమ్మా ఇప్పుడు టిఫిన్ తింటే టైం అయిపోతుంది, నేను తర్వాత తింటాను, దాన్ని పక్కన పెట్టు అని చెప్పి ఇక కావ్య అయితే ఆ డిజైన్ని పూర్తి చేసి హడావుడిగా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంతలో కావ్య కనకం అక్కడికి వచ్చి, సే కావ్య ఆగవే, టిఫిన్ తినకుండా వెళ్ళిపోతున్నావు అని అంటుంటే, అమ్మా ఈ ఒక్క రోజుకి ఆ టిఫిన్ నువ్వే తినేసి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావుంది, రోజు టిఫిను నేనే తినాలి, వీళ్ళు తినే టిఫిన్ కూడా నేనే తినాలి, నేనిక భోజనం ఎప్పుడు చేస్తాను అని చెప్పి కనకం తల కొట్టుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య హడావుడిగా ఆఫీస్ దగ్గరకైతే చేరుకుంటుంది. ఇక్కడ చూస్తే కావ్య ఇంకా డిజైన్స్ రాలేదని చెప్పి సామంత్ అయితే అనామిక మీద గట్టి గట్టిగా అరుస్తుంటాడు. అసలు ఆ కావ్య నిజంగా డిజైన్స్ తీసుకొస్తుందా? తన గురించి చాలా గొప్పగా చెప్పావు, నిన్ను నమ్ముకుని ఇంపోలో నామినేషన్ వేసి వచ్చాను, రాజ్తో ఛాలెంజ్ చేశాను, ఇప్పుడు ఏమాత్రం తేడా వచ్చినా రాజ్ దగ్గర తల ఎత్తుకోలేను అని చెప్పి ఇక సామంత్ మాట్లాడుతూ ఉంటుంటే ఇంతలో అనామిక సామంత్ చేయి పట్టుకుని, చూడు బేబీ, నేనున్నాను కదా, నాకు బాగా తెలుసు ఆ కావ్య గురించి, తను ఖచ్చితంగా మంచి డిజైన్స్ని అలాగే అందరికీ నచ్చే డిజైన్స్ని తీసుకొస్తుంది. ఈరోజు ఆ డిజైన్స్ నువ్వు ఇంపోలో ప్రజెంట్ చేసి తరువాత అవార్డ్ని సంపాదించుకుంటావు. ఇంతవరకు ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కొల్లగొట్టే వాళ్ళే లేరని వాళ్ళు ఎంతలా విర్రవీగుతున్నారో వాళ్ళకి గట్టి పోటీని ఇస్తావు, నువ్వు నెంబర్ 2 నుంచి నెంబర్ 1 పొజిషన్లోకి వచ్చేస్తావు అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్కి చెబుతూ మేనేజర్తో, ఏయ్ మేనేజర్, ఆ కావ్య ఇంకా రాలేదా అని అడగడంతో కావ్య సడన్గా అదే టైంలో డోర్ ఓపెన్ చేసి లోపలికైతే వస్తుంది. కావ్యని చూసిన అనామిక ఒక్కసారిగా షాక్ అయ్యి ఇక వెనకడుగు వేస్తుంది. అక్కడ జరిగిందంతా ముందుగానే విన్న కావ్య, ఇంతవరకు మిమ్మల్ని గుడ్డిగా నమ్మాను. మీరు మీ కంపెనీలో జాబ్ ఇస్తానన్నట్టుగా నన్ను మోసం చేసి నాతో డిజైన్స్ వేపించి నా భర్త కంపెనీనే నాశనం చేయాలని చూస్తున్నారా? నా గొంతులో ప్రాణం ఉండగా అట్లాంటిది జరగదు, జరగనివ్వను అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, ఆగు ఆగు కావ్య, నువ్వు ఆ కుటుంబంలో ఎంత అవమానపడ్డావో నాకు బాగా తెలుసు. ఒక విధంగా చెప్పాలంటే నేను ఆ కుటుంబంలో నుంచి ఎలా బయటికి వచ్చానో అలాగే అంతకు మించిన అవమానంతో నువ్వు కూడా బయటికి వచ్చావు. ఇప్పుడు ఆ కుటుంబం కోసం, ఆ కంపెనీ కోసం, పైగా నువ్వంటేనే ఇష్టం లేదు అని చెప్పిన నీ భర్త కోసం మమ్మల్ని కాదని వెళ్ళిపోతున్నావా? నీకు ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నాను అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామికతో ఇంకా కావ్య అయితే, ఛీ, నువ్వొక ఆడదానివేనా? ఆడదానివన్న సంగతే మర్చిపోయి ఉంటావులే. ఎప్పుడు డబ్బు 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 కోసం ఆ రోజు కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించి కళ్యాణ్ని పెళ్లి చేసుకుని తన జీవితాన్ని నాశనం చేశావు. త్వరలోనే కళ్యాణ్ తెలుసుకుని నీ పీడ వదిలించుకున్నాడు. ఇప్పుడు ఈ సామంత్ని పట్టుకున్నావా? చూడు సామంత్, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది. నువ్వు నాకు రోడ్డున పడ్డా మా కళ్యాణ్లాగా కనిపిస్తున్నావు. ముందే చెప్తున్నాను, ఈ అనామికని గుడ్డిగా నమ్మకు, బుద్ధిగా నీ బిజినెస్ నువ్వు చేసుకో అని చెప్పి కావ్య చెబుతూ ఉంటే, ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నువ్వు మాటలతో చెప్తే వినవు అని చెప్పి వెంటనే అనామిక కావ్యని పట్టుకుని ఒక చైర్లో కూర్చోబెడుతుంది. ఇంతలో పక్కనే ఉన్న మేనేజర్ లోపల నుంచి ఒక తాడునైతే తీసుకొస్తాడు. సామంత్ కావ్యని వెనక నుంచి తాడుతో కట్టేస్తుంటాడు. వదలండి, నన్ను వదలండి అని చెప్పి కావ్య అంటున్నా సరే వినిపించుకోకుండా కావ్యని కట్టేసి ఇక కావ్య దగ్గర ఉన్న డిజైన్స్ని తీసుకుని వాళ్ళు ఇక ఇంపో దగ్గరికి వెళ్తారు. అక్కడ కావ్య వేసిన డిజైన్స్ని సబ్మిట్ చేసి అనామిక, చూడు చూడు బేబీ, ఇక నువ్వే నీ కంపెనీనే నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ఇక గొప్ప గొప్ప కంపెనీల వాళ్ళందరూ నిన్ను చూసి తల దించుకుంటారు అని చెప్పి అనామిక మాట్లాడుతూ ఉంటే ఇంతలో రాజైతే ఆఫీస్లో అందరి మీద గట్టి గట్టిగా అరుస్తుంటాడు. అసలు అసలు మీరు మనుషులేనా? ఏం చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? ఏంటి ఏంటి డిజైన్స్? ఇన్ని రోజుల నుంచి మీరు వేస్తున్న డిజైన్స్ ఇవా అని చెప్పి ఇక రాజైతే వాళ్ళందరి మీద అరుస్తుంటాడు. ఇంతలో శృతి అయితే, సార్ అది అది మనం తెలుసో తెలియకో గత 5 సంవత్సరాల నుంచి కావ్య మేడం వేసిన డిజైన్స్ని సంపత్ గారి ద్వారా రేఖా మేడం కొని మీకు ఆవిడే వేస్తున్నట్టుగా ప్రజెంట్ చేస్తున్నారు. వాటిని మీరు తెలియక రేఖా మేడమే వేశారని గుడ్డిగా నమ్మారు. కానీ కావ్య మేడం వచ్చిన తర్వాతే నాకు కూడా ఆ నిజం తెలిసింది అని చెప్పి ఇక శృతి అయితే నిజాన్ని బయట పెడుతుంది. ఏంటి, 5 సంవత్సరాల నుంచి మన కంపెనీకి వేసే డిజైన్స్ ఆ కావ్య వల్ల మనకి అవార్డు వస్తుందా? లేదు, వీల్లేదు. అసలు మీరు ఆఫీస్లో ఉండి ఏం చేస్తున్నారు? అయినా కావ్య నా జీవితంలోకి వచ్చి సంవత్సరం మాత్రమే అయ్యింది, నువ్వేంటి 5 సంవత్సరాలని చెప్తున్నావు అని అడగడంతో, సార్ ఈ విషయం నాకు కూడా తెలీదు. మీరు కావ్య మేడంని పెళ్లి చేసుకుని సంవత్సరం మాత్రమే అయింది. కానీ సంపత్ గారికి కావ్య మేడంతో పెళ్లి కాకముందు నుంచే ఈ విషయంలో పరిచయం ఉంది. కావ్య మేడం వేసిన డిజైన్స్కి ఎంతో కొంత డబ్బిచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి రేఖా మేడంకి దొంగచట్టుగా అమ్ముకునేవారు. రేఖా మేడం కూడా వాటిని తనే వేసినట్టుగా మీకిచ్చేది అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇదంతా నీకెలా తెలుసు అని అంటుంటే, ఆ రోజు సంపత్ సార్ కావ్య మేడం గురించి కనుక్కోవడానికి వచ్చారు అని అడగడంతో, ఏ రోజు ఎప్పుడు అని రాజైతే శృతిని గట్టిగా అరుస్తాడు. ఇక శృతి అయితే, అది సార్, ఇది మీ పర్సనల్ విషయం, మాట్లాడొచ్చు లేదో నాకైతే తెలీదు, కానీ ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. కావ్య మేడంకి మీకు గొడవయ్యి మీరు కావ్య మేడంని ఇంటి నుంచి పంపించేశారు కదా, అప్పుడు కావ్య మేడం జాబ్ కోసం సంపత్ గారిని అడిగింది. సంపత్ గారు కావ్య మేడం పేరు పెట్టకుండా డిజైన్స్ని తీసుకొచ్చి మన కంపెనీకి ఇస్తానని మన మేనేజర్ని కాంటాక్ట్ చేశారు. అప్పుడే ఆ సందర్భంలోనే ఇవన్నీ బయటపడ్డాయి. నాకు అప్పుడే అర్థమైంది. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఈ విషయాన్ని మీకు చెప్పచ్చో లేదో నాకు కూడా తెలీదు. కానీ కావ్య మేడం లాంటి మంచి వ్యక్తిని మీ జీవితం నుంచి దూరం చేసుకుని మీరు ఎంతలాగా బాధపడుతున్నారో మీకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక శృతి అయితే రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. రాజైతే, ఏయ్, నువ్వు ఈ కంపెనీకి కేవలం ఎంప్లాయ్ మాత్రమే, అర్థమవుతుందా? నువ్వేమీ మా ఫ్యామిలీ మెంబర్ కాదు. అయినా ఆ కళావతి గురించి ఇన్ని రోజులు ఇంత జరుగుతున్నా ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్తావు. అసలు ఈ కంపెనీలో మీరందరూ డిజైనర్స్గా ఎందుకు వర్క్ చేస్తున్నట్టు చెప్పండి. ఇట్లా మీ ఇష్టం వచ్చినట్టు బొమ్మలు వేసేసి వాటిని గీసిన మోహాన పడేసి నెల నెల జీతం తీసుకోవడానికా? ఇప్పుడు వీటిని ఇంపోలో ప్రజెంట్ చేస్తే కనీసం అక్కడ ప్రజెంటేషన్ కాదు కదా, అవార్డు కూడా ఏ రాదు. ఇక రాజైతే ఈ చెత్త డిజైన్స్ తీసుకెళ్ళి అక్కడ ప్రజెంట్ చేస్తే నాకు అవార్డు రాదు, అలాగే మన కంపెనీ నెంబర్ 1 నుంచి శాంతం శాంతం కిందకి పడిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి రాజైతే తనలో తను కుమిలిపోతాడు. ఇంతలో ఇంపో నుంచి ఫోన్ చేసి, సార్ నామినేషన్ వేశారు, మీరింకా డిజైన్స్ని ప్రజెంట్ చేయలేదు, మీకోసమే ఎదురు చూస్తున్నాను. సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ డిజైన్స్ని ప్రజెంట్ చేశారు, సార్ మీరు ఇమీడియట్లీ రావాలి అని చెప్పడంతో ఇక రాజ్ ఏం చేయాలో అర్థం కాక మౌనంగా తలదించుకుని వెళ్ళిపోతాడు. వాటినే తీసుకెళ్ళి ఇవ్వాలి అన్నట్టుగా చాలా బాధగా అక్కడికి వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఈరోజు నెంబర్ 1 పొజిషన్లో ఉంది అంటే ఇట్లాంటి డిజైన్స్ ప్రజెంట్ చేయడం వల్లే. ఈ డిజైన్స్ ఒక్క మన ఇండియాలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా వాళ్ళ కంపెనీ డిజైన్స్కి అంత పెద్ద పేరు ఉంది. ఈరోజు మొదటి స్థానంలో ఉన్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఈ సంవత్సరం కూడా అవార్డు దక్కించుకుంది అని చెప్పి రాజ్ అడుగుపెట్టిన మరుక్షణం ఇక అనౌన్స్మెంట్ ఇవ్వడంతో ఒక్కసారిగా రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక రాజ్ అయితే పరుగు పరుగున లోపలికి వెళ్ళేసరికి అక్కడ కావ్య వేసిన డిజైన్స్ కనిపిస్తాయి. వాటిని చూసిన రాజ్కి నోటి నుంచి మాట రాదు. ఇక ఇక్కడ చూస్తే సంపత్ గాయాలతో కావ్య ఇద్దరూ కనిపిస్తారు. వాళ్ళని చూసి రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక సామంత్ అయితే అనామిక వైపు చూసి, ఏంటిది, ఏంటిదంతా, అసలు దీనికి కారణం నువ్వే అని చెప్పి అనామిక మీద సామంత్ అరుస్తుంటే దానికి అనామిక, బేబీ నాకేం తెలియదు బేబీ, నిజంగా ఆ ఫైల్ మన కంపెనీదే అనుకున్నాను, అందుకే ఆ ఫైల్ని ప్రజెంట్ చేశాను. కానీ ఫైల్ మార్చి అక్కడ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తరపు నుంచి ఆ డిజైన్స్ ఇస్తున్నట్టుగా ఆ ఫైల్లో ఉండడం నేను చూడలేదు బేబీ అని చెప్పి ఇక అనామిక అయితే మాట్లాడుతూ ఉంటుంది. అనామిక మాటలకి నిన్ను నమ్ముకుంటే నడి రోడ్డున పడతానని అందరూ చెప్తుంటే ఏదో అనుకున్నాను, ఇప్పుడు నాకు అర్థమైంది. నిన్ను నమ్ముకుంటే నా గతి ఆ కళ్యాణ్ లాగా నడి రోడ్డు మీదే ఉంటుందని ఇప్పుడు నాకు అర్థమైంది. ఛీ, నిన్ను నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక సామంత్ అయితే అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, కంగ్రాచులేషన్స్, చాలా గొప్ప భార్యని పెళ్లి చేసుకున్నావు. ఈరోజు ఆవిడే గాని లేకపోతే మీరు ఎక్కడ ఉండేవారో అర్థం చేసుకో. కేవలం ఒక ఆడది వేసిన డిజైన్స్తో నువ్వు ఈరోజు ఇంత గొప్ప పేరుని, ఒక అవార్డుని సంపాదిస్తున్నావు. నీ గర్వాన్ని పక్కన పెట్టి ఇప్పటికైనా భార్య గురించి అర్థం చేసుకో, భార్యని ప్రేమగా చూసుకోవడానికి ప్రయత్నించు అని చెప్పి ఒక విధంగా సామంత్ రాజ్ని మరి కాస్త కోపాన్ని తెప్పించి రెచ్చగొట్టేలా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తప్పని పరిస్థితుల్లో రాజ్కి ఇష్టం లేకపోయినా ఆ అవార్డ్ని తీసుకోవడానికైతే స్టేజ్ పైకి వెళ్తాడు. ఇక అక్కడే ఉన్న రాజ్ వాళ్ళ మేనేజర్ అయితే, మేడం ఇదంతా మీ వల్లే, మీరు లేకపోతే ఇంత గొప్ప పేరు రాజ్ సార్కి వచ్చేది కాదు, రండి మేడం అని చెప్పి ఇంకా కావ్యని కూడా స్టేజ్ పైకి పిలవడంతో కావ్య రాజ్లిద్దరూ అవార్డుని తీసుకుంటారు. మొత్తం పూర్తయిన తర్వాత రాజ్ బయటకి వచ్చేస్తాడు. కావ్య ఆ గాయాలతో అక్కడి నుంచి ఆటోలో వెళ్ళబోతుంటే రాజ్ కావ్య వెంటే వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక కావ్యని చూసిన కనకం కృష్ణమూర్తి, అమ్మ కావ్య ఏమైందే, ఏంటి గాయాలు, ఏం జరిగింది అని చెప్పి కావ్యని అడుగుతున్నా సరే కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా లోపలికి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి రాజ్ కూడా వస్తాడు. రాజ్ చాలా ఆవేశంగా కనకం కృష్ణమూర్తిని పట్టించుకోకుండా లోపలికైతే వెళ్తాడు. ఎందుకు చేశావు, ఎందుకు ఇదంతా చేశావు అని గట్టిగా అడగడంతో కావ్య తనకి తగిలిన గాయాలకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య అడుగుతున్న మాటల్ని పట్టించుకోకుండా ఆయింట్మెంట్ రాసుకోవడం తట్టుకోలేక తన చేతిలో ఉన్న ఆయింట్మెంట్ని ఇసురుకొట్టి కావ్య చేతిని గట్టిగా పట్టుకుంటాడు. కావ్య చేతికున్న గాయాల వల్ల తనకి నొప్పిగా అనిపిస్తుంది. వదలండి వదలండి అని అంటున్నా సరే రాజ్ వినిపించుకోకుండా కావ్య భుజాలని గట్టిగా పట్టుకుని, చెప్పు ఎందుకు చేశావు ఇదంతా, నేను నిన్ను సహాయం అడగలేదు, కనీసం మా కంపెనీ తరపున నీకు ఎట్లాంటి రిక్వెస్ట్ కూడా పంపించలేదు, కానీ నువ్వేసిన డిజైన్స్ని మా కంపెనీ తరపున ఎందుకు ఎందుకు ఇంపోలో ప్రజెంట్ చేశావు చెప్పు అని చెప్పి రాజైతే కావ్యని గట్టిగా నిలదీస్తాడు. కావ్య, చూడండి, నేను మీ కంపెనీ డిజైనర్ని, అదే కంపెనీలో డిజైనర్గా వర్క్ చేస్తానని 10 సంవత్సరాలు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాను. ఒక కంపెనీ డిజైనర్గా నా బాధ్యతను నేను నిర్వర్తించాను. ఆ డిజైన్స్ని మేనేజర్ గారి ద్వారా అక్కడ సబ్మిట్ అయ్యేలా చేశాను. నేను చేసింది తప్ప అని అడగడంతో, ఏంటి నువ్వు నా కంపెనీ డిజైనర్వా? నీతో నాకు 10 సంవత్సరాల అగ్రిమెంట్ ఉందా? ఎక్కడుంది? అసలు ఎవరు చెప్పారు? నేను ఆ కంపెనీ చైర్మన్ని. నేనేం చెప్తే అదే జరిగి తీరుతుంది. ఇప్పుడే ఇప్పుడే అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే ఆ మాటలకి కావ్య, మీరెవరు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయడానికి? మీకు తెలీదా? మీరు చదువుకోలేదా? అగ్రిమెంట్ని ప్రిపేర్ చేసేటప్పుడు మీరు చూడలేదా? అందులో నా ఇష్టపూర్వకంగా నేను మానేస్తే దానికి మీకు ఇష్టమైతే మీరు ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చెయ్యొచ్చు అని చెప్పి మాత్రమే రాజుంది. మీరు చైర్మన్ అయినంత మాత్రాన నన్ను ఆ అగ్రిమెంట్ నుంచి క్యాన్సిల్ చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటా అనుకుంటున్నారు? చూడండి, మీకు ఇష్టం లేకపోయినా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నేను డిజైనర్ని, నేను నా బాధ్యత ప్రకారం డిజైన్స్ని ఇచ్చాను అని చెప్పి ఇంకా కావ్య చెబుతూ ఉంటే రాజ్ తట్టుకోలేక, కావ్యతో మాట్లాడలేక, కావ్య మాటకి గెలవలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి రాజ్ని చూసిన అందరూ కూడా కంగ్రాచులేషన్స్ రాజ్, ఈరోజు నువ్వు అవార్డుని సంపాదించావని ఇంట్లో అందరూ రాజ్ని గొప్పగా పొగుడుతుంటారు. కానీ రాజ్ ఆవేశంగా కోపంగా ఉండడం గమనించిన సుభాష్, నానా రాజ్ ఏమైందిరా, ఎందుకు ఇంత ఆవేశపడుతున్నావు? నువ్వు ఈరోజు 100 సంవత్సరాల మన కంపెనీ పేరుని నిలబెట్టావురా. మన కంపెనీ మీద ఉన్న గుడ్ ఒపీనియన్ పోకుండా కాపాడావు. మన కంపెనీ నెంబర్ 1 స్థానంలో నుంచి ఎక్కడ పడిపోతుందా అన్న నా టెన్షన్ మొత్తం పోగొట్టావు. ఇదంతా కావ్య వల్లే సాధ్యమైద్దని నాకు తెలుసు. కానీ నువ్వు నిన్న కాదంటే ఏదో అనుకున్నాను. కానీ కావ్యని కలిసి కావ్య వేసిన డిజైన్స్ని అక్కడ ప్రజెంట్ చేయడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నీ మోహంలో ఆ సంతోషం ఎందుకు కనిపించట్లేదని సుభాష్ అడగడంతో, డాడీ ఇదంతా మీ వల్లే, మీరు చేసిన పని వల్లే. ఆ రోజు ఆ కళావతి మన కంపెనీలో డిజైనర్గా వర్క్ చేయడానికి 10 సంవత్సరాలు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించారు. పైగా ఆ అగ్రిమెంట్లో తన ఇష్టపూర్వకంగా జాబ్కి రిజైన్ చేస్తే దానికి నేను ఒప్పుకునేలాగా అగ్రిమెంట్ని తయారు చేస్తారా? అసలు ఎందుకు ఇలా చేశారు? తను వేసిన డిజైన్స్ వల్ల నాకు ఈ అవార్డు రావడం ఏంటి అని చెప్పి రాజైతే కోపంతో ఊగిపోతాడు. ఇక అపర్ణ అయితే, ఓ అంటే కావ్య వల్ల నీకు ఈ అవార్డు వచ్చిందనా ఈ కోపం? ఒకవేళ కావ్య ఆ డిజైన్స్ని వేసిందని తెలియకుండా వస్తే దానికి నీకు సంతోషమేనా రాజ్ అని అడగడంతో, మమ్మీ ఆ కళావతి సహాయమే తీసుకోకూడదు అనుకున్నాను. కానీ ఆ కళావతి ఒళ్ళంతా గాయాలతో ఆ డిజైన్స్ని అక్కడ ప్రజెంట్ చేసింది. అలా ఉంటే నేను తన మీద జాలిపడి నేను తప్పు చేశానని తన కాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్తానని తను అనుకుంటుందేమో. ఇక్కడ రాజ్ స్వరాజ్ ఎన్నటికీ ఎవరి దగ్గర తల వంచడు అని అంటుంటే ఇంతలో అపర్ణ రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి రాజ్, కావ్యకి ఒళ్ళంతా గాయాలా, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే అప్పటి వరకు ఆవేశంలో ఉన్న రాజ్కి కావ్య ఒంటి మీద ఉన్న గాయాలు అస్సలు గుర్తుకురావు. ఇక ఆవేశంలో మాట్లాడిన మాటల్లో విన్న అపర్ణ కావ్య గురించి అడగడంతో ఒక్కసారిగా రాజ్కి కూడా అదే ఆలోచన వస్తుంది. అవును మమ్మీ, కళావతికి ఒళ్ళంతా గాయాలు, అవి ఎలా తగిలాయో నాకు కూడా తెలీదు. ఆవేశంలో ఏదేదో చేసేశాను, ఏవేవో అనేశాను, ఛా ఎంత పని జరిగింది అని చెప్పి రాజ్ వెంటనే మళ్ళీ కావ్య దగ్గరికి వెళ్ళబోతాడు. కానీ కనకం కావ్యని రాజ్ని గుమ్మం దగ్గరే ఆపేస్తుంది. ఏంటండి, నేను కళావతిని చూడ్డానికొచ్చాను అని అంటుంటే, వద్దు బాబు వద్దు, మీరు ఎవ్వరినీ చూడొద్దు, నా కూతురు గాయాలతో వస్తే కేవలం తన వల్ల మీకు అవార్డు రావడమేంటి అని చెప్పి ఆవేశంగా వచ్చి ఏవేవో మాటలని తనకి తగిలిన గాయాల గురించి పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. నా కూతురు మీ గురించి చెప్పిన మాటలన్నీ కేవలం తను అపోహ పడుతుంది అనుకున్నాను, కానీ అదంతా నిజమని మీరు ఈరోజే రుజువు చేసుకున్నారు. ఇక మీరు ఇక్కడితోనే ఆగిపోతే మంచిది. మా కూతుర్ని ఎలా చూసుకోవాలో మాకు బాగా తెలుసు అని చెప్పి ఇక కనకమైతే రాజ్ని లోపలికి రానివ్వదు. రాజ్ ప్లీజ్ ఒక్కసారి నన్ను కళావతిని చూడనివ్వండి, తనక గాయాలు ఎలా తగిలాయో తెలుసుకోనివ్వండి ప్లీజ్ అని చెప్పి రాజ్ ఇక కావ్యని ఎంత బ్రతిమలాడినా లోపలికైతే పంపించదు కనకం. కావ్య కూడా ఏం మాట్లాడలేక అక్కడే అలానే నించుని రాజ్ వైపు చూస్తుంది. అర్థమైంది, నాకు అంత అర్థమైంది. తానిప్పుడు నా కంపెనీలో డిజైనర్. ఒక డిజైనర్కి ఏం జరిగినా కంపెనీ చైర్మన్గా పట్టించుకునే బాధ్యత నాకుంది. నేను ఈ ఇంటికి తనకి భర్తగా మీకు అల్లుడిగా రాలేదు, తను జాబ్ చేసే ఒక ఆఫీసర్గా వచ్చాను అని చెప్పి రాజ్ గట్టిగా మాట్లాడేసరికి ఇక కావ్య కూడా అమ్మా మా బాస్ని లోపలికి రానివ్వండి అని చెప్పి కావ్య మాట్లాడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక బాస్ అలాగే ఎంప్లాయ్గా మొదలైన వీళ్ళ మధ్యలో బంధం మళ్ళీ భార్యాభర్తలుగా ఒక్కటవుతారా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?